ఆధ్వర్యంలో దుబ్బాక శాసనసభ నియోజకవర్గ పరిధిలో మే 1 నుంచి మే 31 వరకు పాఠశాల విద్యార్థులకి సమ్మర్ క్యాంపు నిర్వహించాలని ప్రభుత్వం తలపెట్టినటువంటి కార్యక్రమాన్ని ఈరోజు దుబ్బాకలో ప్రారంభించడం జరిగింది. కరోనా పాండమిక్ సిచ్యువేషన్ వచ్చినటువంటి గత 2 సంవత్సరాల నుంచి పిల్లలు కేవలం 4 గదుల గోడల మధ్యలోకే పరిమితమై అనేక రకాలైనటువంటి అవస్థలకు గురవుతున్నటువంటి ప్రస్తుత తరుణంలో పిల్లల్లో వస్తున్నటువంటి అనేక శారీరక రుగ్మతల్ని నివారించి ఒబిసిటీ లాంటి అనేక అంశాలకి పిల్లల్ని దూరంగా ఉంచడంతో పాటు గ్రౌండ్కి పిల్లల్ని పరిచయం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ సమ్మర్ క్యాంపుని ప్రారంభించడం జరిగింది. దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి తల్లిదండ్రులందరూ కూడా ఈ క్యాంపును ఉపయోగించుకొని తమ పిల్లల్ని ఉదయం సాయంత్రం ఈ శిక్షణా శిబిరాలకు తీసుకురావాలి. నైపుణ్యం కలిగినటువంటి పీఈటీల నేతృత్వం లోపల ఈ శిక్షణా శిబిరం నెల రోజుల పాటు మీ పిల్లల శారీరక మానసిక దారుఢ్యానికి ఉపయోగపడుతుందని చెప్తూ, అరిస్టాటిల్ గారు చెప్పినట్టు sound mind in sound body ఉండాలంటే, పిల్లలు బాగా శారీరకంగా దృఢంగా ఎదగాలంటే వారందరినీ కూడా గ్రౌండ్కి తీసుకొని రావాలని చెప్పి మీకు అందరికీ కూడా తల్లిదండ్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఎండల గురించి భయపెట్టకండి, కొంత డి విటమిన్ కూడా లభిస్తుంది పిల్లలకి, ఆరోగ్యంగా తయారవుతారు. గ్రౌండ్కి వస్తే వాళ్ళ శారీరక మానసిక దృఢత్వం కూడా పెరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులు కూడా ఈ సమ్మర్ క్యాంపుని యూటిలైజ్ చేసుకోవాలని చెప్పి సవినయంగా వేడుకుంటూ ఇందులో పాల్గొంటున్న పీఈటీలకి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను.